రేపే సంకష్టహర చతుర్థి. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది. హిందువులు తలపెట్టే పనులు నిర్విఘ్నంగా జరిగేలా చూడమని వినాయకుణ్ణి పూజిస్తాం. అయితే మనుషుల కష్టాల నుంచి గట్టెక్కించడానికి చేసే వ్రతమే సంకష్టహర చతుర్థి వ్రతం. గణేశుడికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథి చవితి. ఈ సంకష్టహర చతుర్థి రోజు ఈ చెట్టును తాకితే చాలు, తిరుగులేని రాజయోగం పడుతుంది. దరిద్రం తొలగి సకల శుభాలు కలుగుతాయి. విఘ్నాలన్నీ తొలగి ప్రతి పనిలోనూ మీదే విజయం కలుగుతుంది. మరి సంకష్టహర చతుర్థి రోజు ఏ చెట్టును తాకితే రాజయోగం పడుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వినాయకుడికి సంబంధించిన ఒక విశిష్టమైన కథను ఇప్పుడు విందాం. గోకర్ణానికి సంబంధించిన కథను ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మ మానస పుత్రులలో పులస్త్యుడు ఒకడు. ఇతని భార్య కైకసి. ఈమె శివభక్తురాలు. త్రికరణ శుద్ధిగా సర్వకాలాల్లో శివుణ్ణి పూజిస్తూ ధ్యానిస్తూ ఉండేది. ఒకరోజు ఆమె యథావిధిగా పూజకు ఉద్యుక్తురాలయ్యింది. అయితే ఆమె పూజ చేసే శివలింగం కనిపించలేదు. ఏం చెయ్యాలో తోచక, వ్రతభంగం కావడం ఇష్టం లేక అప్పటికప్పుడు మట్టితో చేసిన శివలింగాన్ని చేసి దాన్ని పూజించింది. ఈమె పుత్రుడే రావణాసురుడు. ఇతను కూడా మహాశివభక్తుడు. ఈ విషయం తెలిసిన రావణుడు మట్టితో పూజించిన శివలింగాన్ని పూజించినందుకు మండిపడ్డాడు. కైలాస ప్రాప్తి కోసమే శివుణ్ణి పూజిస్తున్నాను అని తల్లి చెప్పిన సమాధానంతో రావణుడి కోపం మరింతగా పెరిగింది. ఆ కైలాసాన్ని శివుడితో సహా ఇక్కడకు తీసుకువస్తాను అని ప్రతిజ్ఞ చేసి వెంటనే కైలాసం బయలుదేరాడు రావణుడు. కైలాస పర్వతాన్ని తన చేతులతో పట్టుకుని కదిలించాడు. పర్వతాన్ని ఎత్తి తన 10 శిరస్సులపై నిలిపాడు. దాంతో సమస్త ప్రపంచం వణికిపోయింది. దేవగణాలు భయకంపితులయ్యారు. సత్యలోకం, వైకుంఠ లోకాలు కూడా తల్లడిల్లిపోయాయి. అప్పుడు పార్వతీదేవి శివుడితో, కైలాస పర్వతం ఇలా ఊగిపోతుందేమిటి? అందరూ ఎంతో భయపడుతున్నారు. మీరు ఏదైనా చేసి ఈ ఆపద నుండి కాపాడండి స్వామి అని వేడుకుంది. అప్పుడు ఈశ్వరుడు ఇదంతా రావణాసురుడి పని అని గ్రహించాడు. తన ఎడమ చేతితో పర్వతాన్ని అణిచాడు. దాంతో రావణుడు పర్వతానికి భూమికి మధ్య ఇరుక్కుపోయాడు.
అప్పుడు రావణాసురుడు శివుడిని పరిపరి విధాలా ప్రార్థించాడు, కాపాడమని వేడుకున్నాడు. అప్పుడు శివుడు తన ఎడమ చేతిని వెనక్కి తీసుకున్నాడు. తన భక్తుడైన రావణుణ్ణి అనుగ్రహించాడు. రావణ, నీకు నా ప్రాణలింగమే అంటే ఆత్మలింగమే ఇస్తాను. దీన్ని ప్రతిరోజు 108 సార్లు జపం చేసి రుద్రాభిషేకంతో పూజించు. నీకు శుభం కలుగుతుంది. నీ తల్లి కోరిక కూడా నెరవేరుతుంది. ఈ లింగం ఎవరి దగ్గర ఉంటే వారికి మృత్యువు రాదు. అయితే ఒక షరతు ఉంది. ఈ లింగాన్ని మాత్రం నేల మీద ఉంచకూడదు. ఇది ఎక్కడ పెడితే అక్కడే స్థాపితం అవుతుంది. ఇంకా కదల్చడం ఎవరికీ సాధ్యం కాదు అని చెప్పాడు మహాశివుడు. దాంతో ఉప్పొంగిపోయిన రావణాసురుడు ఆత్మలింగాన్ని తీసుకుని బయలుదేరాడు. ఇదంతా గమనిస్తున్న దేవతలు ఆత్మలింగాన్ని లంకలో ప్రతిష్ఠిస్తే ప్రతికూల చర్యలు జరుగుతాయని భావించి విష్ణువును శరణు వేడారు. అప్పుడు విష్ణువు తన మాయతో సూర్యాస్తమయం అయ్యేటట్లు చేస్తాడు. విష్ణుమూర్తి తన చక్రాయుధాన్ని సూర్యునికి అడ్డంగా పెడతాడు. సాయంత్రం అవుతుంది అనుకున్న రావణాసురుడు సంధ్యావందనాన్ని నిర్వర్తించాలి అనుకుంటాడు. అయితే అతని రెండు చేతుల్లో శివుని ఆత్మలింగం ఉంది. ఈ విషయం తెలుసుకున్న నారదుడు వినాయకుని వద్దకు వెళ్లి రావణాసురుడి దగ్గర నుండి ఆత్మలింగం తీసుకుని భూమి మీద పెట్టాలి అని చెబుతాడు. అప్పుడు వినాయకుడు నారదుడు కోరినట్లు రావణాసురుడు సంధ్యావందనం చేసుకునే సమయానికి బ్రాహ్మణ వేషంలో వెళ్తాడు. ఆ బ్రాహ్మణ బాలకుణ్ణి చూసిన వెంటనే రావణాసురుడు ఇలా పలుకుతాడు. బాలక, సంధ్యావందన సమయం అయ్యింది. నేను ఇప్పుడు తప్పనిసరిగా సంధ్యావందనం చేసుకోవాలి. కాబట్టి ఈ లింగాన్ని కింద పెట్టకుండా జాగ్రత్తగా పట్టుకో అని పలుకుతాడు. దానికి వినాయకుడు ఇలా సమాధానం చెప్తాడు. సరే, అలాగే, కానీ లింగం చాలా బరువు ఉంటే నేను ఎక్కువసేపు మొయ్యలేను కదా. మొయ్యలేకపోయే సమయం వచ్చినప్పుడు నేను మిమ్మల్ని 3 సార్లు పిలుస్తాను. మీరు 3 సార్లు పిలిచినా రాకపోతే ఈ లింగాన్ని భూమిపైన పెట్టేస్తాను అని సమాధానం చెప్తాడు. ఇక వేరే దారిలేని రావణాసురుడు వినాయకుడి నిబంధనకు ఒప్పుకుని సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్తాడు. అయితే రావణాసురునికి ఏమాత్రం అవకాశాన్ని ఇవ్వని వినాయకుడు గబగబా 3 సార్లు రావణాసురుణ్ణి పిలిచి ఆత్మలింగాన్ని నేలపై పెట్టేస్తాడు. రావణాసురుడు ఎంతగా పరుగులు పెట్టి వచ్చినప్పటికీ జరగాల్సింది జరిగిపోయింది.
ఈ సంఘటనకు కోపగించుకున్న రావణాసురుడు బాల వినాయకుడి తలపై ఒక మొట్టికాయ వేస్తాడు. ఫలితంగా గణపతి తలపై నొక్కు ఏర్పడుతుంది. ఆ నొక్కును ఇప్పటికీ ఇక్కడున్న మహాగణపతి ఆలయంలోని గణపతి విగ్రహానికి చూడవచ్చు. ఆ తరువాత రావణాసురుడు ఎంతగా ప్రయత్నించినప్పటికీ ఆత్మలింగాన్ని పైకి లేపలేకపోతాడు. ఆత్మలింగాన్ని తీసుకువచ్చిన పెట్టెను ఉత్తరం వైపు నుంచి లాగుతాడు. అది విసురుగా వెళ్లి దూరంగా పడిపోతుంది. అక్కడ సజ్జేశ్వరలింగం వెలుస్తుంది. పెట్టె మూత పడిన చోట గుణేశ్వరలింగం ఉద్భవిస్తుంది. లింగంపై కప్పబడిన వస్త్రం పడిన చోట మురుడేశ్వరలింగం వెలుస్తుంది. పెట్టెకు కట్టిన తాళ్లు పడిన చోట దారేశ్వరలింగం ఉద్భవిస్తుంది. ఈ లింగాల మధ్య స్వామివారి ఆత్మలింగం మహాబలేశ్వర లింగంగా గోకర్ణంలో వెలుస్తుంది. ఆత్మలింగంతో ముడిపడిన 5 క్షేత్రాలను శైవ పంచక్షేత్రాలు అని పిలుస్తారు. దక్షిణ కాశీ భూ కైలాసం అని భక్తులచే కొనియాడబడుతున్న ఈ గోకర్ణ క్షేత్రం ఎంతో పవిత్రమైనది. మహాబలుడైన రావణుడు ఈ శివలింగాన్ని ఎంతో ప్రయత్నం మీద కదలాలి అని భావించినందువల్ల ఈ లింగానికి మహాబలేశ్వర లింగం అనే పేరు వచ్చింది. రావణుడు లింగాన్ని చేతులతో మెలితిప్పుతూ పైకి తీయబోయగా అది గోవు చెవి ఆకృతిని పొందింది. అందుకే ఈ ప్రదేశానికి గోకర్ణం అనే పేరు స్థిరపడింది. వినాయకుడు శివలింగాన్ని భూమి మీద నిలిపిన స్థలమే గోకర్ణం. ఆత్మలింగంతో ముడిపడిన 5 క్షేత్రాలను శైవ పంచక్షేత్రాలు అని అంటారు. పూర్వం అగ్ని స్వరూపమైన అనలాసురుడు అనే రాక్షసుడు కనిపించిన ప్రతి వస్తువును దహించి వేయడం మొదలుపెట్టాడు. ఇతని కళ్ళు స్వర్గలోకంపై పడడంతో ఇంద్రుడు వినాయకుడి వద్దకు వెళ్లి మొరపెట్టుకున్నాడు. వినాయక, రాక్షసుల బారి నుండి అందరినీ కాపాడమని వేడుకున్నాడు. దీంతో వినాయకుడు భారీ కాయంతో విరాట్ రూపాన్ని ధరించి అనలాసురుణ్ణి మింగేశాడు. పూర్వం తన తండ్రి అయిన శివుడు పాలసముద్రాన్ని చిలికినప్పుడు వచ్చిన విషాన్ని ఎలా మింగాడో అదేవిధంగా అనలాసురుణ్ణి మింగేశాడు వినాయకుడు. కాని అనలాసురుడిది అగ్నితత్వం కదా, అందుకే వినాయకుడి ఉదరంలోకి చేరిన అనలాసురుడు అగ్నితత్వంతో విపరీతమైన తాపాన్ని కలిగించాడు.
ఎన్ని ఔషధాలు వాడినా ఆ తాపం తగ్గలేదు వినాయకుడికి. వినాయకుడి ఉదరంలోని వేడి తగ్గించడానికి సాక్షాత్తు చంద్రుడే వినాయకుడి మీద నిలబడ్డాడు. అందువల్లే వినాయకుణ్ణి బాలచంద్రుడు అంటారు. గణేశుడి ఒంట్లోని వేడిని తగ్గించడానికి విష్ణుమూర్తి తన కమలాన్ని ఇచ్చాడు. పరమశివుడు నాగుపాముని గణేశుడి పొట్ట చుట్టూ చుట్టాడు. కాని ఇవేవి ఆయన ఒంట్లోని వేడిని తగ్గించలేకపోయాయి. అప్పుడు కొంతమంది ఋషులు 21 దూర్వాగరికలను తీసుకువచ్చి గణేశుడి తలపై ఉంచారు. వెంటనే వేడి తగ్గిపోయింది. అప్పుడు గణేశుడు ఇలా పలికాడు, నన్ను ఎవరైతే దూర్వాగరికలతో పూజిస్తారో వాళ్ళెప్పుడూ నా ఆశీర్వాదాలు పొందుతారు అని వరాన్ని ప్రసాదించాడు. అందుకే వినాయకుడికి దూర్వము అంటే గరిక మహాప్రీతి. కాబట్టి ఎంతో పవిత్రమైన శక్తివంతమైన బుధవారంతో కలిసి వచ్చిన సంకష్టహర చతుర్థి రోజు వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన గరికను తాకి ఆ గరికను వినాయకుడికి సమర్పించి వినాయకుడి ఎదుట కొబ్బరి నూనెతో దీపారాధన చేసి మీ మనసులోని కోరిక చెప్పుకుంటే చాలు, మీ కోరిక తప్పనిసరిగా నెరవేరుతుంది. ఒక్క గరిక పోచను సమర్పించినంత మాత్రం చేతనే ఆ వినాయకుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. గరిక ప్రకృతికి నిరాడంబరతకు చిహ్నం. గణేశుని పూజకు వాడే పత్రిలో గరిక అత్యంత శ్రేష్టమైనది. దీనిలోని 3 ఆకులు సత్వ, రజో, తమో గుణాలకు ప్రతీకలు. మనసు, వాక్కు, క్రియలను ఏకం చేసి భగవంతుడిని ఆరాధించమనే సందేశానికి సంకేతం గరిక. ఇది గడ్డి జాతికి చెందింది. ఇది నిటారుగా పైకి నిలబడి సూర్యరశ్మి ద్వారా మొత్తం సూర్యశక్తిని గ్రహించి తనలో దాచుకుంటుంది. అతినీల లోహిత కిరణాలను, గ్రహణ సమయంలో భూమిపైకి వచ్చే హానికరమైన కిరణాలను తన శక్తితో అడ్డుకుంటుంది. అందుకే గ్రహణ సమయంలో గరికను ఆహార పదార్థాలపై వేసి ఉంచమని పండితులు చెబుతారు. ఇక సాంప్రదాయ వైద్యంలో గరికకు ఉన్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. గరికకు త్రిదోషాలను హరించే గుణముందని ఆయుర్వేదం చెబుతుంది. రక్తస్రావాన్ని అరికట్టడంలోనూ గరికకు సాటిలేదు. అందుకనే దెబ్బలు తగిలినప్పుడు ఇప్పటికీ గరికను అప్పటికప్పుడు నూరి గాయానికి పట్టించేవారు పెద్దలు. ఇక మూత్రంలో కాని విరోచనాల ద్వారా కాని రక్తం పోతున్నప్పుడు గరికతో చేసిన కషాయం వాటిని అరికట్టి తీరుతుందని నమ్మకం. మన ప్రాచీన వైద్యంలో అతిసారం మొదలుకుని వడదెబ్బ వరకు గరికను సర్వరోగాలను ఉపశమనంగా వాడడం కనిపిస్తుంది. మొత్తానికి గరిక ప్రకృతికి నిరాడంబరతకు చిహ్నం. అందులోని ఔషధీ గుణాలు జీవానికి చిహ్నం. అంతటి గరిక ఆ గణేశుడికి చేరువ కావడంలో తప్పేముంది?
గరికతో పూజించడం వల్ల జాతకంలో ఉన్న కుజగ్రహ దోషాలు తొలగిపోతాయి. విద్యార్థులు ప్రతిరోజు గణపతిని గరికతో పూజిస్తే జ్ఞాపక శక్తి పెరిగి విద్యాభివృద్ధి కలుగుతుంది. మహానారాయణ ఉపనిషత్తు గరిక విశిష్టతను ఇలా వివరించింది. మానవుడి సకల పాపాలను తొలగించి పవిత్రులను చేసే అనేక రకాలైన సాధనాలంటిలో దూర్వం అంటే గరిక విశిష్టమైనది. పదులు వేల సంఖ్యలలో మూలముతో అనేక వేర్లతో వర్ధిల్లుతుంది గరిక. పీడకలు వస్తే తర్వాత రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక్క గరిక పోచను వినాయకుడికి సమర్పించి గరికను తల మీద పెట్టుకుంటే పీడకలు ఫలించవని మంత్రశాస్త్రం చెబుతుంది. ఓ దుర్వా, నీవు ప్రతి కాండం నుంచి ఉద్భవిస్తావు. ఎలా అంటే నీ మొక్కుకున్న కాండం పెరిగిన తర్వాత చిగురులు వస్తుంది. ఆ చిగురు నుండి మరొక కాండం తయారవుతుంది. దాని నుండి మరొకటి విస్తరిస్తుంది. ఈ విధంగా నీ వంశం ఎలా వృద్ధి చెందుతుందో అదే విధంగా నాకు పుత్ర పౌత్రాదులను సంపదలను కలిగించు. పచ్చని రంగుతో కంటికి ఇంపుగా ప్రకాశిస్తూ భక్తుల చేత స్తుతించబడే నీ వంశాన్ని అనేక శాఖలతో విస్తరించుకుంటూ వృద్ధి పొందుతున్నావు. నీకు అనేక రకాలైన ఉపచారాలను మేము చేస్తాం అని గరికను ప్రార్థించాలి. దుర్వాలు అంటే గణపతికి అత్యంత ప్రీతి. దానితో పూజిస్తే ఆయన త్వరగా ప్రసన్నుడు అవుతాడు. హోమాల్లో ఉపయోగించేందుకు 9 రకాల వస్తువులను విశేషంగా వాడతారు. వాటిలో ఒకటి దూర్వా. రాహుగ్రహ ప్రీతి కొరకు రాహు మంత్రాలతో దుర్వాలను సమర్పిస్తే ఆయన శాంతిస్తాడు. యజ్ఞ యాగాదుల్లో తప్పనిసరిగా దుర్వాను ఉపయోగిస్తారు. దర్భలు సాధారణంగా 10 రకాలు. వాటిలో ఒకటే గరిక. స్వామిని పూజించి గరికలు స్వామికి సమర్పించి సకల శుభాలను పొందండి. ఓం గం గణాధిపతయే నమః.